అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్. నేను మెదక్ డిస్ట్రిక్ట్ కోచ్ని. ఇక్కడ మేము ఖమ్మం డిస్ట్రిక్ట్ పెద్దపల్లికి karate సెలక్షన్స్ వచ్చిన. ఇగో ఇక్కడ ఉన్న కనిపిస్తున్న శ్రీనివాస్ సార్ అనే వ్యక్తి, అతను డిస్ట్రిక్ట్కి మొత్తం మ్యాక్సిమం 10 to 12 places అన్యాయంగా మిగతా డిస్ట్రిక్ట్స్కి అన్యాయం చేసి మరి అతను ప్లేసెస్ అనేటివి సాధించాడు. ఇగో నా అమ్మాయి అండర్ -44 కేటగిరీ, అండర్ 17, లాస్ట్ ఇయర్ ఢిల్లీలో నేషనల్ ప్లేయరు. ఆల్రెడీ లోకల్ మా సంగారెడ్డి డిస్ట్రిక్ట్ లోకల్ ఎమ్మెల్యేతో అవార్డు తీసుకుంది. అక్కడ సన్మానం చేసింది మా లోకల్ ఎమ్మెల్యే. ఇటువంటి అమ్మాయికి ఫైనల్ ఫైట్లో అక్కడ పెద్దపల్లికి చెందిన అమ్మాయి ఉండడం వల్ల ఈ అమ్మాయికి ఫైనల్ ఫైట్ని లాస్ చేసి వాళ్ళ అమ్మాయిని గెలిపించుకున్నాడు. ఈ అబ్బాయికి -70 కేటగిరీ. ఈ అబ్బాయికి కూడా డ్రా ఈక్వల్ పాయింట్స్ వస్తే ఇతనికి సెన్షో ఉంటే కాదు అని చెప్పి అక్కడ వాళ్ళ మనుషుల్ని కూర్చోబెట్టుకొని అక్కడ వాళ్ళకు తగినట్టు విన్ చేసుకున్నాడు. అంతేకాదు, ఇతను మాట్లాడే పద్ధతి ఎలా ఉందంటే, మేము అతని టోర్నమెంట్కి వస్తే ర్యాష్గా మా మీద ఈ విధంగా కొట్టడం జరిగింది. కొట్టడము, మా మీద ఎల్లాడడం జరిగింది. ఈ బ్యాడ్ బాల్స్ ఎన్నో అమ్మాయిలను చూడకుండా, అబ్బాయిలను చూడకుండా అసభ్యంగా, దారుణంగా, పిల్లలను చూడకుండా దారుణంగా మాట్లాడాడు. చీటింగ్ చేస్తే చేశారేమో కానీ దారుణంగా అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇది పెద్దలు ఈ వీడియోని చూసి మాకు న్యాయం చేయగలరని విన్నపిస్తున్నాం. Thank you. అందరికీ నమస్కారం.